మేడ్చల్ జిల్లా Annojiguda Narayana College లో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న తనుష్ అనే అబ్బాయి సూసైడ్ చేసుకున్నాడు. అసలు ఈ అబ్బాయి ఎందుకు సూసైడ్ చేసుకున్నాడు? సూసైడ్ చేసుకోవాల్సిన కారణం ఏంది? అక్కడున్న స్టూడెంట్స్ ఏమంటున్నారంటే ఈ అబ్బాయి ఒక్కరి వల్ల సూసైడ్ చేసుకున్నాడు. ఈ సూసైడ్ గల కారణాలు ఏంటో ఈ ఫుల్ వీడియోలో అయితే చూద్దాము. అంతకంటే ముందు మా ఛానల్కి వచ్చి ఈ వీడియోని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకొని ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. నారాయణ కాలేజ్లో ఎంపీసీ ఫస్ట్ ఇయర్ చదువుతున్న తనుష్ అనే అబ్బాయి సూసైడ్ చేసుకున్నాడు. అయితే వాళ్ళ ఫ్రెండ్స్ కానీ అక్కడ ఉన్న స్టూడెంట్స్ కానీ ఏమంటున్నారంటే ఈ అబ్బాయి లెక్చరర్ పెట్టే టార్చర్ వల్ల, అంటే ఎవరైతే అక్కడ సార్ ఉంటాడో వాళ్ళ క్లాస్ సారు, అతను పెట్టే టార్చర్ వల్ల ఇతనైతే సూసైడ్ చేసుకున్నాడంట. అయితే ఇతను ఒక్కనే కాదు, వేరే ఇయర్స్ వాళ్ళు అంటే సీనియర్స్ ఉంటారు కదా, వాళ్ళని కూడా వేరే లెవెల్గా మెంటల్గా టార్చర్ పెడుతున్నాడంట. అయితే ఈ సూసైడ్ చేసుకున్న తనుష్ ఎవరైతే ఉన్నారో అతను ఎవరు లేని టైంలో చూసి తాను ఉంటున్న హాస్టల్లో కాకుండా తన బాత్రూంలో అయితే సూసైడ్ చేసుకున్నాడంట. అయితే ఈ కాలేజ్లో చూసుకున్నట్టయితే గతంలో చాలా అంటే చాలా చావులు జరిగినాయి. కానీ ఈ కాలేజ్ వాళ్ళు ఆ చావులు ఎవరికి తెలియకుండా వీళ్ళే అక్కడ కప్పు పూడ్చారు. అసలు మూడో కంటికి తెలియకుండా అక్కడ ఉండి వాళ్ళ పేరెంట్స్ తోటి సెటిల్మెంట్ అయితే చేశారు. కానీ ఇప్పుడైతే ఇది చాలా వైరల్ అవుతుంది. ఇలాంటి చావులు జరుగుడు నారాయణ కాలేజ్లో కొత్త ఏం కాదు. ఇలా మంత్లీ మంత్లీ వీక్లీ వీక్లీ అయితే ఒకరైతే ఒకరు చనిపోతున్నారు. ఈ మెయిన్ రీజన్ ఏంటంటే అక్కడున్న సార్స్ కానీ అక్కడున్న మేనేజ్మెంట్ కానీ టార్చర్ పెట్టుడు వల్లనే వీళ్ళైతే సూసైడ్ చేసుకుంటున్నారు. ఈ తనుష్ విషయంలో జరిగిన లెక్చరర్ ఎవరైతే ఉన్నారో అతను చీటికి మాటికి తనుష్ని తిడుతూ బూతులు, అంటే ఒక సారే ఒక స్టూడెంట్కి బూతులు మాట్లాడుతూ ఈ బూతులు మాట్లాడుతూ తిడుతూ నువ్వు అదిరా, నువ్వు అసలు వేస్ట్ అది అని చెప్పి అతన్ని మానసికంగా కించపరిచి అతన్ని సూసైడ్ చేసుకునేదాకా ఈ సారే నడిపించిందని ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. ఈ లెక్చరర్ మీద చాలా అంటే చాలా కంప్లైంట్స్ ఉన్నాయంట. కానీ అక్కడ ఉన్న కాలేజ్ ప్రిన్సిపాల్ కానీ అసలు పట్టించుకోలేదు. అలానే ఇతను ఎవరైతే లెక్చరర్ ఉన్నాడో ఎవరు పట్టించుకోలేరు కదా అని చెప్పి అతను విచ్చలవిడిగా ఎవరంటే వాళ్ళని తిడుతూ, ఇతను ఈ సార్ ఎవరైతే ఉన్నారో క్లాసుకు వస్తే ప్రతి ఒక్క స్టూడెంట్ భయపడతారంట. కొంతమంది అయితే అక్కడనే ఇతను భయపడి కళ్ళు తిరిగి పడిపోయిన రోజులు కూడా ఉన్నాయంట ఈ సారికి. అంత భయంలో అయితే పెట్టుకున్నాడు. ఇంత భయంలో పెట్టుకొని ఒక స్టూడెంట్ అయితే ఈ లెక్చరరే ప్రాణాలు తీసిందని చెప్పొచ్చు. ఈ తనుష్ అనే అబ్బాయి చనిపోయిన వెంటనే ఆ కాలేజ్ మేనేజ్మెంట్ ఎవరికైతే పోలీసులు ఉంటారో ఆ సరౌండింగ్ పోలీసులకు ఫోన్ చేసిన తర్వాతనే ఆ బాడీని అయితే అక్కడ నుంచి తీసుకెళ్లారు. ఆ పోలీసులు ఏం చెప్తున్నారంటే మాకు ఫోన్ చేసిన వెంటనే మేము వచ్చి ఇక్కడ అతని బాడీని మేమే అంబులెన్స్కి ఎక్కించి ఏదైనా వెహికల్ ఉంటుంది కదా గాంధీ హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళామని పోలీసులు అయితే చెప్తున్నారు. స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆ కాలేజ్ ముందు భారీ ఎత్తున ధర్నా అయితే చేస్తున్నారు. ఇంకా ఈ సిస్టమ్ ఎన్ని రోజులు, ఈ సిస్టమ్ మారాలి, ఈ కాలేజ్ మారాలి, కోడి పిల్లలను చంపినట్టు ఈ కాలేజు ర్యాంకుల కోసం ఈ పిల్లల్ని అయితే బలి చేసుకుంటుంది, ఇంకెంతమందిని బలి చేసుకుంటుంది. ఈ శ్రీ చైతన్య నారాయణ కాలేజు ఈ సిస్టమ్ మొత్తం మారాలి. వీళ్ళ ర్యాంకుల కోసం, కేవలం వీళ్ళ స్వార్థం ర్యాంకుల కోసం ఎంతో మంచి చదువుకున్న లాంటి పిల్లల్ని వీళ్ళైతే బలి చేస్తున్నారు. వీళ్ళ పెట్టే మెంటల్ ప్రెషర్ వల్ల, అలానే అక్కడ ఫుడ్ పాయిజన్ వల్ల చాలామంది అయితే చనిపోతున్నారని అక్కడైతే స్టూడెంట్స్ అయితే గట్టిగా అయితే ధర్నా చేస్తున్నారు. ఎవరైతే ఈ వ్యక్తి చనిపోయారో తనుష్ పేరెంట్స్ విషయానికి వస్తే వాళ్ళ పేరెంట్స్కి ముందే తెలుసు అంట, ఇతన్ని ఎవరైతే ఆ సారు ఉన్నాడో ఆ సారు ఇతన్ని కొడుతున్నాడు, ఇట్లా మానసికంగా కించపరుస్తున్నాడని పేరెంట్స్కి తెలిసి వాళ్ళ డాడీ కాలేజ్కి వచ్చి ఒకరోజు కాలేజ్కి వచ్చి మా అబ్బాయిని ఎందుకు కొడుతున్నారు ఇట్లా అని చెప్పి ఇంటికి తీసుకెళ్ళాడంట. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఒక 2-3 డేస్ ఆగి కాలేజ్ మేనేజ్మెంట్ కానీ ఫోన్ చేసి మీ అబ్బాయిని పంపించండి, ఎగ్జామ్స్ వస్తున్నాయి, దగ్గరలో ఎగ్జామ్స్ వస్తున్నాయి అంటే వాళ్ళ డాడీ ఒక్కటే మాట అన్నాడంట, మా అబ్బాయి చదువుకుంటే చదువుకుంటాడు, లేదంటే మీరు కొట్టడం ఏంది, ఎవరిచ్చారు మీకు హక్కు కొట్టడం అని వాళ్ళ డాడీ అయితే క్వశ్చన్ చేశాడంట. అప్పుడు మీ అబ్బాయిని ఏం కొట్టాము అంటేనే వాళ్ళ డాడీ కొట్టమంటేనే వాళ్ళ డాడీ అయితే కాలేజ్లో వచ్చి మళ్ళీ జాయిన్ చేశాడు. మళ్ళీ తర్వాత జాయిన్ చేసిన 2 or 3 డేస్కే ఇతని బాడీ అయితే వాళ్ళ డాడీ అయితే చూశారు. వీళ్ళ పేరెంట్స్కి తెలుసు నెక్స్ట్ ఇయర్ అసలు ఈ కాలేజ్లో ఉంచొద్దు, తీసేద్దామని వీళ్ళ డాడీ చెప్పాడంట. కానీ అతనే వచ్చి జాయిన్ చేయించాడు. ఎందుకు కాలేజ్ మేనేజ్మెంట్ అట్లా టార్చర్ చేస్తుంది, ఎగ్జామ్స్ ఉన్నాయి, ఎగ్జామ్స్ ఉన్నాయి, ఎగ్జామ్స్ ఉన్నాయి, కేవలం ర్యాంకుల కోసం. ఇలా తనుష్ విషయంలోనే కాదు, ఈ కాలేజ్లో ఇలా సూసైడ్ జరగడం వలన ఎంతోమంది పిల్లలు ఇంటికి వెళ్ళారు. మళ్ళీ కాలేజ్ మేనేజ్మెంట్ ఫోన్ చేసి వాళ్ళ టార్చర్ చేసి మళ్ళీ రీజాయినింగ్ అయితే మళ్ళీ అయితే తెప్పించుకుంటుంది. మీరు ఇందులో కాకపోతే ఇంకా వేరే కాలేజ్లో ఇందులో అడ్మిషన్ దొరకదు మీకు అని చెప్పి టార్చర్ పెట్టి వీళ్ళనైతే బ్లాక్మెయిల్, ఒక రకంగా బ్లాక్మెయిల్ చేసి మళ్ళీ రీజాయినింగ్ అయితే చేయించుకుంటుంది. నారాయణ కాలేజ్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న ఈ తనుష్ అనే అబ్బాయి ఎంత బాధపడితే అక్కడ బాత్రూంలో ఉరి వేసుకుంటాడని వాళ్ళ పేరెంట్స్ కూడా అంటున్నారు. వాళ్ళ పేరెంట్స్ అయితే ఆ లెక్చరర్ ఎవరైతే ఉన్నారో ఆ లెక్చరర్ మీద కేసు పెట్టాలి, అతనికి శిక్ష పడాలని అక్కడ స్టూడెంట్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ గట్టిగా అయితే ధర్నా చేస్తున్నారు. పోలీసులు అయితే ఆ లెక్చరర్ మీద కేసు అయితే ఫైల్ చేశారు. ఇంకా ఇందులోకి అతని లెక్చరర్ ఒకడే ఉన్నాడా లేదంటే వేరే కాలేజ్ మేనేజ్మెంట్ కూడా ఎవరన్నా ఇతన్ని కించపరిచారా అని ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే రావాల్సి వస్తుంది. ఈ నారాయణ శ్రీ చైతన్య కాలేజ్లో అసలు వారానికి ఒకటి అయితే చావులు అయితే జరుగుతున్నాయి, అసలు ఆగడం లేదు. ఈ నారాయణ కాలేజ్ విషయంలో, ఈ తనుష్ విషయంలో మీరేమనుకున్నారో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అంతకంటే ముందు మా వీడియోని లైక్ చేసుకోండి.